నా పేరు పారిపల్లి నాగేశ్వరరావు, TSUTF జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా TSUTF Khammam జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చిత్రపటాన్ని పూలమాల ఘనంగా నివాళులర్పించలైంది. ఈ సందర్భంగా సామాజిక స్పృహ కలిగిన సంఘంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 30 మంది వరకు ఉపాధ్యాయులు రక్తదానం చేయడం జరిగింది. అదేవిధంగా TSUTF అనేక సందర్భాల్లో కోవిడ్ సమయంలో కానివ్వండి, గోదావరి వరద బాధితుల సమయంలో కానివ్వండి, సామాజిక స్పృహతో ఇతోధికంగా ఆ కుటుంబాలను ఆదుకోవడం కోసం కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి పనిచేయడం జరిగింది. కరోనా మహమ్మారి కాలంలో కూడా తలసేమియా రోగుల కోసం రక్తదాన శిబిరాలు నిర్వహించి మరి రక్తం దానం చేయడం జరిగింది. ఆ క్రమంలోనే ఆ మహనీయుని జయంతి సందర్భంగా ఇవాళ మరొకసారి రక్తదానం చేయటం అభినందనీయమని చెప్పి జిల్లా కమిటీగా భావిస్తూ రక్తదానం చేసిన దాతలందరికీ కూడా జిల్లా కమిటీ పక్షాన అభినందన తెలియజేస్తాను.
నాగమల్లేశ్వరరావు, TSUTF Khammam జిల్లా అధ్యక్షుడిని. తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ సామాజిక స్పృహతో పనిచేస్తున్నటువంటి సంఘం. సామాజిక స్పృహలో భాగంగా ఈ రోజున డాక్టర్ B.R. అంబేద్కర్ జయంతి సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ వైద్యశాల వైద్యులు, వైద్య సిబ్బంది సహకరిస్తూ ఉన్నారు. ఈ రోజున 30 యూనిట్ల వరకు బ్లడ్ని డొనేట్ చేశాం. గతంలో కోవిడ్ సందర్భంగా జనం బయటకు వచ్చి రక్తం ఇవ్వటానికి భయపడుతున్న సందర్భాల్లో, తలసేమియా రోగులకు రక్తం అందనటువంటి సందర్భంలో కూడా ఆనాడు కూడా రక్తదాన శిబిరం నిర్వహించి ఆపదలో ఉన్నటువంటి వారికి చేశాం. ఆ విధంగా తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషను ఉపాధ్యాయుల విద్యారంగ సమస్యల పరిష్కారంతో పాటు సామాజిక సమస్యల మీద అలుపెరగని కృషి చేస్తూ ఉంది. గోదావరి వరదలు వచ్చిన సందర్భంలో బాధితులకు సహాయం చేయటంలో కానివ్వండి, లేదా కోవిడ్ సందర్భంలో కూడా ఐసోలేషన్ సెంటర్స్ నిర్వహించడంలో సహకారం అందించాం. అదేవిధంగా పేదలకి, నిరుపేదలకి ఉపాధి లభించిన సందర్భాల్లో వారికి భోజన కిట్లు అందించి సహాయం చేశాం. ఆ విధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయ ఉద్యమంలోనే కాకుండా సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా యూటీఎఫ్ విశేషమైనటువంటి కృషి చేస్తూ ఉంది. దీనికి ఉపాధ్యాయులు పూర్తి అంకిత భావంతో సహకరిస్తూ ఉన్నారు. ఈ విధంగా రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు నిర్వహించేదానికి కూడా ఆలోచన చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాం.
నా పేరు సిహెచ్ దుర్గాభవాని, TSUTF రాష్ట్ర ఉపాధ్యక్షురాల్ని. నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత TSUTF ప్రారంభించి 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి రోజు, ఈరోజు అంబేద్కర్ గారి జయంతి. ఈ రెండు కార్యక్రమాల్ని పునస్కరించుకొని ఈరోజు TSUTF Khammam జిల్లా ఆఫీస్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 30 మందికి పైగా ఉపాధ్యాయులు పాల్గొన్నారు. దానిలో ఇద్దరు మహిళా ఉపాధ్యాయులు కూడా పాల్గొనటం విశేషించదగినటువంటి అంశం. అధ్యయనం, అధ్యాపనం, సామాజిక స్పృహ లక్ష్యాలతో పనిచేసేటువంటి సంఘం ఉపాధ్యాయుల సమస్యలు, హక్కుల కోసం పోరాడుతూనే ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేసుకునే దిశగా వెళ్తూనే సామాజిక కార్యక్రమాల్లో కూడా తనదైనటువంటి పాత్రని పోషించేటువంటి సంఘంగా ఇవాళ రాష్ట్రంలో మేటి సంఘంగా ఇవాళ ఉన్నటువంటి విషయం మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అనేక సందర్భాల్లో ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండంగా వరదలు వచ్చిన రోజుల్లో కానివ్వండి, కరువు కాటకాలు వచ్చినప్పుడు గంజి కేంద్రాలు నెలకొల్పిన నాటి నుంచి చూస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 19-20లో కరోనా కాలంలో సుమారుగా కోటి రూపాయల పైగా రాష్ట్ర వ్యాప్తంగా వసూలు చేసి 30,000 కుటుంబాలకి ఫుడ్ గ్రెయిన్స్ అందించడం దగ్గర నుంచి ఈ జిల్లాలో కూడా అనేక అనేక సందర్భాల్లో అనేక మంది కేజీబీవీ, రెసిడెన్షియల్ స్కూల్ పాఠశాల ఉపాధ్యాయులు మరణించిన సందర్భంలో కానీ ఇవాళ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు మరణిస్తే కుటుంబ సంక్షేమ నిధి కూడా ప్రారంభించి ఆ కుటుంబాల్ని ఆదుకోవటం కూడా లక్ష్యంగా ఇవాళ TSUTF పనిచేస్తూ ఉంది. భవిష్యత్తులో కూడా ఇలాంటి అనేక సామాజిక కార్యక్రమాలు తీసుకొని ముందుకు సాగాలి. సమాజ అభివృద్ధి, రాజ్యాంగ పరిరక్షణ, లౌకిక విధానాన్ని రక్షించడమే ధ్యేయంగా కూడా యూటీఎఫ్ పనిచేస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు శైలజ అండి. ఈరోజు యూటీఎఫ్ భవన్లో డాక్టర్ B.R. అంబేద్కర్ గారి జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో రక్తదానం చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఇది ఫస్ట్ టైం అండి, నాకు చాలా హ్యాపీగా ఉందండి. బి పాజిటివ్ అండి, నా బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్.